టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఈ రోజుకు ఇరవై సంవత్సరాల్లో అడుగెడుతున్నాం. ఈ సందర్భంగా మరి వరంగల్ చలో వరంగల్ ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున రజతోత్సవ సభ ఈరోజు జరుగుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ అంతా ఒక పండుగ వాతావరణంలాగా ఉంది. తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా, అట్లాగే విదేశాల నుంచి కూడా మన తెలంగాణ ఎన్ఆర్ఐలు వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఈ సభకు తరలి వస్తూ ఉన్నారు. సుమారుగా ఎవరంతటా వాళ్ళే పది లక్షల వరకు జనాలు ఈ వరంగల్ సభకు వస్తూ ఉన్నారు. మన ఉమ్మడి జిల్లాలో నిజామాబాద్, కామారెడ్డి కలిసి యాభై వేల మంది వరకు ఈ సభకు వస్తూ ఉన్నారు. మంచి పండుగ వాతావరణం. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు నినాదంతో తెలంగాణ సాధించడం, సాధించిన తెలంగాణకు పది సంవత్సరాల్లో కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో నంబర్ వన్ ఉండే. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పదహారు నెలలనే ఈ గవర్నమెంట్ వచ్చి పదహారు రకాల పడ్డది. కాబట్టి మరి ఈరోజు పెద్ద ఎత్తున జనాలు వాళ్ళంతటా వాళ్ళే వస్తూ ఉన్నారు. ఒక అమ్మ, ఒక అయ్య పెన్షన్ డబ్బుల నుంచి మా పెద్ద కొడుకు కేసీఆర్కు ఈ రజతోత్సవ సభకు చందా ఇస్తున్నామని ఇట్లా చందాలు ఇచ్చారు. అట్లాగే లగచర్ల రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ, సొంత కాన్స్టిట్యున్సీ, ముఖ్యమంత్రికి సొంత కాన్స్టిట్యున్సీ నుంచే మహిళలు ఒక వంద మంది మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున లక్ష రూపాయలు ఇచ్చారు. ఇట్లా చందాలు మరి ఈ పండుగకు ఈ మీటింగ్కి ఇస్తూ ఉన్నారు. అట్లాగే మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి, జిల్లాల నుంచి మరి ఎడ్ల బండ్ల ద్వారా కానీ, సైకిళ్ళ ద్వారా కానీ, సైకిల్ మోటార్స్ ద్వారా కానీ వాళ్ళంతట వాళ్ళు వస్తూ ఉన్నారు. కాబట్టి మరి పండుగ వాతావరణం, మరి ఈ సభ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే వరంగల్లో మనం ఉద్యమంలో పెట్టినా కూడా పదిహేను ఇరవై లక్షల జనం వచ్చింది. కాబట్టి మరి ఈ రోజైతే మొత్తం పదహారు నెలల గవర్నమెంట్కు రేవంత్ రెడ్డికి మొత్తం వ్యతిరేకం ఉంది. రేవంత్ రెడ్డి ఒక ప్రజాస్వామ్య లీడర్గా పనిచేయడం లేదు, ఒక డిక్టేటర్, ఒక రాజకీయ నాయ రాజరిక పాలన సృష్టిస్తూ ఉన్నాడు. ఈ సభకు కూడా, బహిరంగ సభకు ఎన్నో ఆటంకాలు కల్పించిండు. అక్కడున్న వరంగల్ సిపితోని ఉత్తర్వులు కూడా జారీ చేపించిండు, నిషేధించిండు బహిరంగ సభల అదని. మేము ప్రజాస్వామ్యయుతంగా మా పార్టీ హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ మరి గ్రీన్ సిగ్నల్ చేసుకొని సభకు అనుమతి తీసుకోవడం జరిగింది. ప్రతి అడుగడుగున ఆటంకాలు జరిగే జరిపిస్తూ ఉన్నారు. అట్లాగే మనం చూసాం కాళేశ్వరం, కాళేశ్వరం గురించి లక్ష కోట్లు నష్టమైందని చెప్తా ఉన్నాడు. అలా కుంగింది ఒకటి. అసెంబ్లీ ఎలక్షన్లో గగ్గోలు పెట్టి తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేసి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిండు. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మధ్యంతర నివేదిక ఇచ్చారు కాళేశ్వరం గురించి. ఇప్పుడు నిన్న మొన్న చోటాబాయి బడాబాయి కలిసి అటు మోడీ ఇటు రేవంత్ రెడ్డి, అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కలిసి మరి కేసీఆర్ను మరి ముప్పు తిప్పలు పెట్టాలని తుది నివేదిక కాళేశ్వరం దారిచ్చింది. నీ నివేదికలకు సరిపోతుంది కమిషన్. మరి పొలాలు ఎండిపోతున్నాయి. మొన్న ముప్పై వేల ఎకరాలు ఎండింది. మరి ముప్పై కోట్లు ఇవ్వమంటే ఇయ్యలేదు. ఇరవై ఎనిమిది కోట్లు వాళ్ళు ప్రచారంకు పెట్టిండ్రు. అది రైతు రైతుకు ఏం ఉద్ధరించారని రైతు సదస్సులు పెట్టి పెట్టారు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వంకు ప్రజలంతా యువకులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్క వర్గము వ్యతిరేకంగా ఉంది. కాబట్టి మరి కేసీఆర్ గారి సభలో ఏం చెప్తాడు మనం అందరం విందామని చెప్పి రాష్ట్రం నలుమూలల పెద్ద ఎత్తున ఈ సభకు తరలి వెళ్తున్నారు. దాంట్లో భాగంగానే ఉమ్మడి జిల్లా నుంచి మేము కూడా వెహికల్స్లో యాభై వేల మంది వరకు తరలి వెళ్తున్నామని చెప్తూ అన్ని సౌకర్యాలు చేసిండ్రు. ఎక్కడ ఏం ఆటంకం లేదు, జామ్ కాదు, ఏం కాదు. మజ్జిగ ప్యాకెట్లు పది లక్షలు, వాటర్ ప్యాకెట్లు పది లక్షలు, మళ్ళీ అక్కడ పిఎస్సి ఏదన్నా ఉంటే ప్రైమరీ హెల్త్ సెంటర్, ఇట్లా చాలా వరకు మళ్ళీ ఫుడ్ పోయిన వాళ్ళకు అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మరి చాలా పండుగ వాతావరణం ఉంది కాబట్టి మరి సక్సెస్ఫుల్ అవుతుంది. కాబట్టి మరి కేసీఆర్ గారికి మళ్ళీ ఒకసారి రెండు టర్ములు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతాడు. కాబట్టి మరి పెద్ద ఎత్తున రాష్ట్రమంతా వారికి దీవెనలు ఇస్తూ ఆరోగ్య ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ కేసీఆర్.
జై కేసీఆర్, జిందాబాద్ జిందాబాద్.